రేపు మంగళవారం రోజు మర్చిపోకుండా ఐదు రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేయండి. ఐదు రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేయటం వల్ల ఐదు కోట్ల అప్పున్నా సరేనండి తీరిపోతుంది. అలానే కాకుండా మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతారు. lakshmidevi anugraham సంపూర్ణంగా కలగటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే ఐదు రూపాయల బిళ్ళతో ఈ పరిహారం ఖచ్చితంగా మంగళవారం పూట ఆచరించినట్టయితే చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారనమాట. మానవ జీవితంలో సర్వసాధారణంగా అందరికీ కూడా అప్పులుంటూ ఉంటాయి. అప్పులు ప్రతి ఒక్కరు కూడా చేస్తూ ఉంటారు. మనం సంపాదించింది సరిపోకనో లేదంటే మనకు డబ్బు అవసరమయ్యో మనం ఏంటంటే అప్పులు చేస్తూ ఉంటాం కదా. అలాంటి అప్పుని మనం తీర్చుకోవటానికి, అలాంటి అప్పు నుంచి మనం బయటపడటానికి చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అండి. కాబట్టి ఏంటంటే మీరు తప్పనిసరిగా ఇలా ఈ పరిహారం అనేది మంగళవారం పూట పాటించండి. ఇలా పాటించుకుంటే మీకుండే ఎంత అప్పైనా సరే తీరిపోవటం ఖచ్చితంగా ఖాయమని మనకు మన పెద్దవారు చెప్పడం జరుగుతుంది. అలానే కాకుండా శాస్త్రాల్లో కూడా చెప్పడం జరుగుతుంది. చేసిన వారి అనుభవాలు కూడా ఏంటంటే బాగున్నాయని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. కావున ఏంటంటే ఈ పరిహారాన్ని ఒక విధి విధానంగా ఆచరించండి. ఇలా కనుక ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. నార్మల్గా మంగళవారం పూట మనం అసలు ఐదు రూపాయల బిళ్ళతో ఏ పరిహారం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక మంగళవారం పూట అండి మనం కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించుకుంటూ ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఐదు రూపాయల బిళ్ళ మనకు ఎంతలా ఉపయోగపడుతుందంటే కనుక మనకు ఉండే అప్పు మొత్తం తీర్చేస్తుంది. అంత బాగా మనకు ఉపయోగపడే పరిహారం అనమాట. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుక అండి మంగళవారం రోజున ఏంటంటే చక్కగా అండి పరిహారం చేసేటప్పుడు తలస్నానం చేసుకోవాలి. తలస్నానం చేసి పరిహారం చేయాలి. అలా చేసుకుంటే ఏంటంటే మనకు తొందరగా అప్పు తీరిపోతుంది. గుర్తుపెట్టుకోండి, మీరు ఈ రోజున ఎరుపు రంగులో ఉండే బట్టల్ని అస్సలు ధరించకూడదు. మంగళవారం ఎరుపు రంగులో ఉండే బట్టల్ని ధరించటం వల్ల అంటే మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి కుజుడికి కోపం వస్తుంది, మన అప్పుని ఇంకా పెంచడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మంగళవారం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏంటంటే ఎరుపు రంగులో ఉండే దుస్తువులని ధరించకూడదు. అలానే కాకుండా మంగళవారము ఎరుపుకు సంబంధించిన ఏ వస్తువులను కూడా ఏంటంటే మనం కొనుగోలు చేయకూడదు. అలా కనుక కొనుగోలు చేస్తే ఇక మన జీవితంలో మనకు దరిద్రము, అప్పు ఇవన్నీ కూడా పట్టి పీడిస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి మంగళవారం ఈ నియమం ఆచరించండి. అలాగే మంగళవారం పూట ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎర్రకంది పప్పు ఉంటుంది కదండి, అది తినకూడదు. అలాగే టమాటాలను కూడా తినకపోవటమే చాలా మంచిదని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. మంగళవారం ఏంటంటేనండి అప్పుని అస్సలు కూడా తీసుకోకండి. మనకి ఎమర్జెన్సీ అయితేనే కానీ మనం ఏంటంటే అప్పుని తీసుకోవాలి, కానీ నార్మల్గా అయితే అప్పుని మనం అసలు తీసుకోకూడదు. అలా కనుక మనం అప్పుని తీసుకుంటే మన అప్పు ఇంకా పెరిగిపోతుందన్నమాట. అప్పు పెరగటమే కాదు, ఇక మనకు జీవితాంతం అప్పు అలాగే ఉండిపోతుంది. ఎందుకంటే కుజుడు ఏదైనా మనం తప్పు చేస్తే ఆ తప్పుని మళ్ళీ మళ్ళీ మన చేత చేయిస్తూ ఉంటాడనమాట. కాబట్టి ఏంటంటేనండి మంగళవారం పూట ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఏంటంటే అప్పు చెయ్యకండి. అప్పుని ఇవ్వండి మంచిది, కానీ అప్పునైతే తీసుకోకండి. అలానే కాకుండా ఎవ్వరి చేతుల ద్వారా కూడా కొన్ని వస్తువులను అస్సలు తీసుకోకూడదు. మంగళవారం పెరుగు బదులుగా మనం తీసుకోకూడదు. మన ఇంటి నుంచి కూడా పెరుగు బదులుగా మనం ఇవ్వకూడదు. మన ఇంటి లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. అలాగే కాకుండా ఏంటంటే పంచదారను కూడా ఏంటంటే మీరు మీ చేతి గుంట ఇవ్వకండి. అలాగే వచ్చేసి కారం కావచ్చు, చింతపండు కావచ్చు, ఇంకా మనకు ఏదైనా నిత్యావసర సరుకులు ఉంటాయి కదండి, అందులో ముఖ్యంగా ఎర్రకందిపప్పు కావచ్చు. నార్మల్గా ఇలా మనం బదులు తీసుకుంటూ ఉంటాం కదా మన దగ్గర లేనప్పుడు, అలాంటి బదులను అసలు ఇవ్వకూడదనమాట మంగళవారం. అలా ఇస్తే ఏంటంటే మనం ఇంకా జీవితాంతం ఇంకా బదులు ఇస్తూనే ఉంటామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. మంగళవారం ఖచ్చితంగా స్నానం చేయాలి, తలస్నానం చేయాలి, ఇంటిని శుభ్రం చేసుకుని ఇంట్లో ధూపం వేసుకుంటే చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి ఉదయం పూట మీరు చక్కగా పది పదకొండు గంటలలో అంటే ఆ గంటల సమయంలో ఏంటంటే కనుక ఈ పరిహారం చేయండి. ఒకవేళ మీకు ఆ సమయాలలో కుదరకపోతే మీరు ఏంటంటే సాయంత్రం పూట చేసుకోవచ్చు. అలా చేయటం వల్ల కూడా ఏంటంటే మీ అప్పు అనేది తీరిపోతుందన్నమాట. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీరు ఏం చేయండి అంటే కనుక రండి మంగళవారం రోజు చక్కగా అండి గంధం తీసుకోండి. గంధం నార్మల్గా అందరి ఇళ్లలో ఉంటుంది, మనం ఆడవాళ్ళం పెట్టుకుంటాం కదా, ఆ గంధాన్ని తీసేసుకోండి సరిపోతుంది. లేకుంటే నార్మల్గా మంచి గంధాన్ని తీసుకోండి. గంధం అనేది పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు పెడితే డబ్బా వస్తుంది. యాభై రూపాయలలో మనకు వచ్చేస్తుంది కదండి గంధం డబ్బా, అది తెచ్చుకోండి. అది తెచ్చేసుకుని ఏంటంటే కనుక ఆ గంధంలో నుంచి కొంచెం గంధాన్ని ఒక బౌల్లో వేసుకోండి. అది ప్లాస్టిక్ బౌల్ వాడకూడదు, మనం గాజు పాత్ర లేదంటే నార్మల్గా రాగి పాత్రనైనా సరే స్టీల్ పాత్రనైనా సరే తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక అందులో సగభాగానికి అంటే మనము గంధం డబ్బాలో నుంచి కొంచెమంతా మనము గంధాన్ని పోసుకొని అందులో ఒక ఒక అర స్పూన్ అంత పసుపుని పోసుకొని చక్కగా కలుపుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత అందులో నీళ్లు పోసేసి కొంచెము అంటే అంత పల్చగా కలపకూడదు, అంత తిక్కుగా కలపకూడదు అనమాట. అలా కలిపేసుకున్న తర్వాత ఏంటంటే ఐదు ఐదు రూపాయల బిళ్ళల్ని తీసుకోండి. ఈ ఐదు ఐదు రూపాయల బిళ్ళలు ఏంటంటే కనుక మనకు ఎంతలాగా ఉపయోగపడతాయంటే అప్పుని తీరుస్తాయి, ఆర్థికంగా మనకు బాగుండేలాగా చేస్తాయి, మన జీవితాన్ని మారుస్తాయి, మనకి ఇబ్బంది లేకుండా చేయటానికి, మన అప్పు నుంచి మనం బయటపడటానికి, ఎలాంటి అప్పునా సరే తీరిపోవటానికి, అప్పులు అనేవి మన మానవ జీవితంలో లేకుండా చేయటానికి, అప్పు అనేది అంటే ఎక్కువగా ఉంటుంది మెల్లిమెల్లిగా తీరటానికి, ఇలా ఇన్ని రకాలుగా ఈ ఐదు రూపాయల బిళ్ళల పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఒక ఐదు రూపాయల బిళ్ళ కాదండి, ఐదు రూపాయల బిళ్ళలు ఏంటంటే కనుక మీరు చక్కగా నాలుగిటిని తీసుకోండి. నాలుగు ఐదు రూపాయల బిళ్ళల్ని తీసుకుని ఈ పరిహారం అనేది చెయ్యండి. నాలుగు ఐదు రూపాయల బిళ్ళలు మనకు ఇరవై రూపాయలుగా పరిగణించబడతాయి, కానీ విడివిడిగా ఐదు ఐదు రూపాయలని తీసుకోండి. నాలుగిటిని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏంటంటే ఈ నాలుగు ఐదు రూపాయల బిళ్ళల్ని మీ చేతిలో పట్టుకొని మీరు సంకల్పం చెప్పుకోండి. ఎలా సంకల్పం చెప్పాలంటే కనుక అప్పు తీరిపోవాలి, అప్పుల నుంచి మేము బయటపడాలి, అప్పులు ఇచ్చే స్థాయికి మేము వెళ్ళగలగాలి, అప్పు అనేది మా జీవితంలో ఉండకూడదు. అలానే కాకుండా అప్పు అనేది మాకు అసలు అంటే మళ్ళీ మళ్ళీ అంటే మేము అప్పు చేయకూడదు, అప్పుల కూబిలో మేము పడకూడదు అనేసి మీరు సంకల్పం చెప్పుకోండి. కేవలం అప్పుకు సంబంధించి మాత్రం మీరు సంకల్పం చెప్పుకోవాలి, మిగతా వాటికి మీరు సంకల్పాలు అయితే చెప్పుకోకూడదు అనమాట. ఇలా చెప్పేసుకొని చక్కగా మీరు ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి. ఇలా చెప్పేసుకున్న అనంతరం ఏంటంటే ఇంకా మీరు ఆ ఐదు రూపాయల బిళ్ళలు నాలుగు ఉన్నాయి కదా, వాటిని ఏంటంటే కనుక మనం కలుపుకున్న గంధము పసుపు ఉంది కదా, ఆ పసుపులో గంధంలో వేసేయండి. ఇలా ఇవేంటంటే ఐదు రూపాయల బిళ్ళలు మునిగిపోవాలన్నమాట ఆ గంధంలో పసుపులో. అలా మునిగిపోయిన తర్వాత అమ్మవారి పటం ముందు పెట్టండి, లేదంటే నార్మల్గా మంగళవారం కాబట్టి ఆంజనేయ స్వామి పటం ముందు కూడా చేయొచ్చు. ఇలా చేసేసిన అనంతరం ఏంటంటేనండి ఇంకా వదిలేయండి. మనం పదకొండు గంటలకు చేసుకుంటే అలాగే ఉంచేసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే కనుక మనం రాత్రి చేసుకుంటే ఇంకా అలాగే ఉంచుకోవాలి. మళ్ళీ మంగళవారం వరకు ఆ గిన్నెని కదపకండి. ఆ గిన్నెని మనం పెట్టుకున్న బౌల్ ఏదైతే ఉంటుందో దాన్ని జరపకండి, అలాగే ఉంచుకోండి. మళ్ళీ మంగళవారం రోజు ఏంటంటే కొంచెం అది ఆరిపోతుంది కదండి. ఆరిపోయిన తర్వాత ఏంటంటే అందులో కొద్దిగా నీళ్లను పోసేసి ఐదు రూపాయల బిళ్ళని నాలుగింటిని తీసుకోండి. తీసేసుకొని మిగిలిన అంటే మనం కలుపుకున్న మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమం గంధము పసుపు అదంతా కూడా ఏంటంటే ఒక చెట్టు మొదట్లో పోయండి. ఏ చెట్టు మొదట్లో పోసినా ఏం కాదనమాట. తీసుకున్న అంటే నా నాలుగు ఐదు రూపాయల బిళ్ళని ఏంటంటే కనుక దగ్గరలో ఉండే ఆలయం, అది ఆంజనేయ స్వామి ఆలయం కావచ్చు, లేదంటే వెంకటేశ్వర స్వామి ఆలయం కావచ్చు, లేదంటే శివాలయం కావచ్చు, ఏదైనా పర్వాలేదండి. మీకు ఏదైతే దగ్గరలో ఉంటుందో, ఎక్కడికైతే మీరు వెళ్ళగలుగుతారో అక్కడ ఏంటంటే ఈ ఐదు రూపాయల బిళ్ళలు ఉన్నాయి కదా, వీటిని తీసుకెళ్ళి చక్కగా ఆ దేవాలయంలో ఏంటంటే మీరు ఆ హుండీలో వేయండి. గుర్తుపెట్టుకోండి, ఇది తీసేటప్పుడు కూడా ఖచ్చితంగా దీపారాధన చేసుకుని మన సంకల్పం చెప్పుకొని అనంతరం ఇందులో కొద్దిగా నీళ్లను పోసేసి కొంచెం నానిన తర్వాత ఐదు రూపాయల బిళ్ళల్ని బయటికి తీసుకోవాలి. నీళ్లతో కడగకూడదు, ఒక వస్త్రంతో చక్కగా తుడిచేయండి. ఆ గంధం పోయేలాగా తుడిచేసి ఆ గంధం మిశ్రమం అంతా కూడా ఒక చెట్టు మొదట్లో పోసి మిగిలిన ఈ ఐదు రూపాయల బిళ్ళలు ఉన్నాయి కదా నాలుగిటిని తీసుకెళ్ళి అక్కడ కూడా చక్కగా మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకొని ధ్యానించుకొని చక్కగా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక హుండీలో వెయ్యండి. ఇలా వెయ్యటం వల్ల మీ అప్పు అనేది తీరిపోతుంది, మీ జీవితం అనేది మారిపోతుంది. మీ అప్పు అనేది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీరు తీర్చుకోవటానికి, అప్పుల నుంచి మీరు బయటపడటానికి, అప్పు అనేది లేకుండా చక్కగా ఉండటానికి ఉపయోగపడే పరిహారం అండి. ఏకైక పరిహారం, చాలా అద్భుతమైన పరిహారం అనమాట. ఇంకా అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పరిహారం చేయటం వల్ల మన జీవితంలో అప్పు అనేది మనం ఎక్కువగా చేయము, అంటే చేసినా అది తొందరగా తీర్చుకునేలాగా చేయటానికి కూడా ఈ పరిహారం అనేది మనకు పనిచేయుటకు జరుగుతుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. మంగళవారం పూట ఈ పరిహారం చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ని చూస్తారు. కొంతమంది అంటే లక్షల్లో కూడా అండి ఈ పరిహారాన్ని చేసేసి ఫలితాలను పొందారని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. మీకు చాలా అద్భుతమైన ఫలితం రావాలన్నా, మీ అప్పు తీరిపోవాలన్నా, అప్పుల నుంచి మీరు బయటపడాలన్నా, అప్పు అనేది మీ జీవితంలో లేకుండా ఉండాలన్నా సరే మీరు ఈ పరిహారం అయితే చేయవచ్చు అనమాట. అలా చేయటం వల్ల ఏంటంటే చాలా మంచి రిజల్ట్ అయితే రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారు. నార్మల్గా అందరికీ అప్పు ఉంటుందండి, అది చిన్న అప్పు కావచ్చు, పెద్ద అప్పు కావచ్చు. మనం ఏంటంటే కట్టలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం అనమాట. అసలు అప్పు అనేది తీరటం లేదు, ఏం చేస్తే మా అప్పు తీరిపోతుంది, మాకు ఇంత అప్పు ఉంది. కొంతమందికి ఐదు లక్షలు ఉండొచ్చు, కొంతమందికి పది లక్షలు ఉండొచ్చు, కొంతమందికి రెండు లక్షలు, మూడు లక్షలు, ఇలా నార్మల్గా సహజంగా మనకు తెలిసినంత వరకు అయితే ఇంత అప్పు అయితే ఉంటుంది. ఇంకా మనకు తెలియకుండా కొంతమందికి పదిహేను ఇరవై లక్షల్లో కూడా అప్పు ఉంటుంది. కానీ ఆ అప్పుని కూడా ఏంటంటే వారు తీర్చుకోలేకపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే కనుక ఇలాంటి పరిహారం చేయుట అంటే చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఏదైనా సరేనండి నమ్మకంతో చేయాలి, ఫలితం అయితే వస్తుందన్నమాట. ఎందుకంటే ఇది పురాణ గ్రంథంలో చెప్పబడదనమాట. పురాణ గ్రంథం అంటే అతి ప్రాచీనమైన గ్రంథం అని మనకు పురాణం చెబుతుంది. కాబట్టి ఏంటంటే చాలామంది కూడా అండి చేసి ఫలితాలను పొందిన పరిహారం అనమాట. ఇది ఫలితాలను పొందిన పరిహారం కాబట్టి మనం చేయటం వల్ల ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుందన్నమాట. కానీ మనం వారం రోజులు ఉంచుతాం కదా, ఆ వారం రోజులు అంతా కూడా ఏంటంటే అవి ఇంకా పవిత్రంగా మారుతాయి. ఐదు రూపాయల బిళ్ళలు మనం చేతిలో పట్టుకున్నప్పుడే ఏంటంటే మనలో ధనాకర్షణ శక్తి అనేది పెరుగుతుందన్నమాట. అంటే నార్మల్గా మనం సంకల్పం చెప్పుకుంటాం కదా, చెప్పుకున్నప్పుడు ఏంటంటే కనుక అవి మన యొక్క కష్టాన్ని అంటే తీసుకుంటాయి. ఎలా అంటే కనుక ఆకర్షించుకుంటాయి. ఐదు రూపాయల బిళ్ళలు మనం చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పేటప్పుడే అలా ఆకర్షించుకున్న ఐదు రూపాయల బిళ్ళల్ని మనము అంటే మనము కలుపుకున్న మిశ్రమంలో వేస్తున్నాం కాబట్టి ఇంకా అవి పరమ పవిత్రంగా మారి అవి శక్తివంతంగా మారతాయి. వారం రోజులు మన ఇంట్లో ఉంటాయి కాబట్టి మన యొక్క స్థితిగతి మనం ఖచ్చితంగా అండి ఇప్పుడు మంగళవారం మనం దీపం పెట్టుకొని మనము అంటే మన పరిహారం చేసుకొని మనం మన పూజ గదిలోనే పెట్టుకుంటాం. మళ్ళీ అంటే ఒక ఒక గురువారం కావచ్చు, శుక్రవారం కావచ్చు, శనివారం కావచ్చు, మళ్ళీ మనం అంటే దీపారాధన చేసుకుని మళ్ళీ సంకల్పం చెప్పుకుంటాం కదా. ఇలా ఏంటంటే సంకల్పం చెప్పుకునేటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా ఇంకా అవి శక్తివంతంగా మారి మన అప్పనేవి తొందరగా తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా దేవాలయం హుండీలో తీసుకెళ్లి వేస్తున్నాం కాబట్టి ఇంకా దేవుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, అటు ప్రకృతి యొక్క అనుగ్రహం కూడా కలిగి మన అప్పు అనేది ఈజీగా తీరిపోయి మనకు అప్పు అనేది లేకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే కాకుండా ఏంటంటేనండి డబ్బు అడిగిన వారు కూడా సమయానికి ఇస్తారు. డబ్బు అనేది చాలా మందికి కూడా దొరకక బాధపడిపోతుంటారు కదా, అలాంటి వాళ్లకు డబ్బు కూడా పుట్టడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా మనకేంటంటే చాలా అద్భుతమైన ఫలితం కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నమ్మకంతో ఈ పరిహారం మంగళవారం పూట ఆచరించండి. మీరు ఉదయం చేసినా రాత్రికి చేసుకున్నా ఎప్పుడు చేసినా కానీ మీరేంటంటే వారం రోజుల పాటు మీ ఇంట్లోనే ఆ యొక్క మిశ్రమాన్ని పెట్టుకొని ఆ తర్వాత దాన్ని తీసుకెళ్లి చక్కగా హుండీలో వేయటం, ఆ మిశ్రమాన్ని అంటే మనం కలుపుకున్న అంటే గంధము పసుపు ఉంది కదా, అది ఎక్కడ పడితే అక్కడ పోయకుండా ఏంటంటే ఒక చెట్టు మొదట్లో పోసేయండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. నమ్మకంతో చేయండి, ఫలితం వస్తుంది. మీ అప్పు అనేది తీరిపోతుంది, అప్పుల నుంచి ఈజీగా బయటపడగలుగుతారు. అప్పు అనేది లేకుండా మీరే సొంతంగా ఏంటంటే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. మీరే చేసేటప్పుడు మీరు మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ నమ్మకంతో ఈ పరిహారం అనేది మొదలు పెట్టండి. ఇక మీకు తిరగ అనేది అస్సలు ఉండదండి.